హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహేంద్రా XUV 500 W7 variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అక్కడ ఉంది. దాదాపుగా 50 నుంచి 60 కార్ల సేలింగ్ అయితే ఉన్నాయండి. ఈ కారు W7 variant అండి, XUV 500 అండి. మోడల్ చూసుకున్నట్లయితే 19 మోడలు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 54,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్కున్న కవర్స్ కూడా ఇంతవరకు తీయలేదండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. కారు కేవలం తీసుకొని నడుపుకోవటమే. బ్లాక్ బ్యూటీ అండి. అలాగే చూడొచ్చు ఒకసారి, బూట్ స్పేస్ కూడా అయితే ఉంటుంది. బూట్ స్పేస్ కొద్దిగానే అయితే ఉంటుందండి. అలాగే టూల్ కిట్ ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. చూడొచ్చు. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. కారు యొక్క ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్లాక్ బ్యూటీ చూడొచ్చు. క్రూజ్ కంట్రోలర్స్, ఆడియో కంట్రోలర్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఈ కారు ధర వచ్చేసి 8,50,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనంగా అయితే ఉంటుంది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్.